ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పద్నాలుగు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఆరో వచనం. నా మందిరము ప్రార్థన మందిరము అని వ్రాయబడి ఉంది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరని చెప్పి వారిని వెళ్ళగొట్టనారంభించెను. వ్యాఖ్యానాంశం దేవాలయం. వ్యాఖ్యాన అంశం దేవాలయం. వ్యాఖ్యానం: క్రీస్తు తన సేవ ఆరంభంలో ఒకసారి కొరడాలు ఎత్తి దేవాలయాన్ని శుద్ధీకరించినట్టు యోహాను సువార్త రెండవ అధ్యాయం పదమూడు నుండి పద్దెనిమిది వచనాల్లో వ్రాయబడిన దాని ద్వారా తెలుసుకుంటున్నాం. పై వచనంలో వ్రాసిన సంభవం తన సేవ యొక్క కడపటి దినాలలో జరిగింది. శిలువ మ్రానుకు వెళ్ళకముందు రెండవసారి ఆయన ఆలయాన్ని బాగు చేశాడు. తిరిగి ఆయన వచ్చినప్పుడు కూడా మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనంలో వ్రాసిన ప్రకారం హఠాత్తుగా క్రీస్తు తన ఆలయమునకు వచ్చి యూదా జనాంగమును చేరదీసి రక్షించి సంపూర్ణముగా వారి దేవాలయమును శుద్ధీకరించినట్టు కార్యము జరుగును అని తెలియచున్నది. ఇంతటితో రోమాపత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో చెబుతున్నట్లు యాకోబు సంతతిలో నుండి భక్తిహీనత తొలగిపోవును. ఇప్పుడైతే యూదులు కాదు గాని క్రీస్తు భక్తులే ఆయన దేవాలయం. ఆయన వారి యందు తన ఆత్మచే నివసించుచు సంచరించు ఉన్నాడు. స్తోత్రం. అయినా భక్తుడు తన దేహం అనే ఆలయాన్ని పాడు చేసుకోకుండా ప్రతిరోజు శుద్ధి ఎందును పవిత్రత ఎందును ఘనత ఎందును ఆ ఘటమును కాపాడుకొనవలెను అని తెస్సలోనికయులకు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తున్నాం. ప్రియులారా, పరిశుద్ధాత్మ పావురము పోలికలో ఉన్నాడు గనుక నీవు అశుద్ధము తట్టు తిరిగితే ఆయనను నొప్పిపరుస్తావు. జాగ్రత్త. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనాన్ని చదివి సంతోషించండి. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.